అందరికీ నమస్కారం. ద్రుపదుడు చేసిన అవమానం కారణంగా ద్రోణుడు హస్తినాపురం వచ్చి అక్కడ భీష్ముని చేత కౌరవులకు పాండవులకు గురువుగా నియమింపబడ్డాడు అని మొన్నటి ఎపిసోడ్లో చెప్పుకున్నాం. ఈరోజు కౌరవులు పాండవుల విద్యాభ్యాసం గురించి, ఏకలవ్యుడి భక్తి గురించి తెలుసుకుందాం. కథలోకి వెళ్లే ముందు ఈ వీడియోకి ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్కి Subscribe చేయండి. ద్రోణుడు కౌరవులని పాండవులను శిష్యులుగా స్వీకరించిన తర్వాత ఒకరోజు ఏకాంతంగా నిండు మనసుతో తన దగ్గర కూర్చొని ఉన్న ఆ శిష్యులతో ఇలా అన్నాడు. నా మనసులో ఒక కోరిక ఉంది. అది మీరు తీర్చాలి. అస్త్రవిద్య ముగిసిన తర్వాత మీరు దానిని సాధించి పెట్టాలి. కాబట్టి ఈ విషయంలో మీ అభిప్రాయం ఏంటి అని అన్నాడు ద్రోణుడు. ఆ మాట విని కౌరవులంతా ఏమీ మాట్లాడకుండా అలా నిశ్శబ్దంగా ఉన్నారు. అయితే అర్జునుడు గురువాక్యాన్ని నెరవేరుస్తాను అని ప్రతిజ్ఞ చేశాడు. అప్పుడు ద్రోణుడు పదే పదే అర్జునుని శిరస్సు మీద ముద్దు పెట్టుకొని ప్రేమగా కౌగిలించుకొని ఆనందంతో కన్నీరు కార్చాడు. ఆ తర్వాత ద్రోణుడు అనేక దివ్య అస్త్రాలను పాండవులకు నేర్పించాడు. ఆ సమయంలో ఇతర రాజకుమారులు కూడా చాలామంది అస్త్రవిద్యను అభ్యసించాలి అని ద్రోణుడి దగ్గరికి వచ్చారు. అప్పుడు వృష్ణి వంశస్థులు, అంధక వంశస్థులు, వివిధ దేశాల రాజులు, సూతపుత్రుడైన రాధేయుడు అంటే కర్ణుడు కూడా ద్రోణుడి దగ్గరికి వచ్చారు. సూతపుత్రుడైన కర్ణుడు అర్జునునితో ఎప్పుడూ ఘర్షణ పడుతూ దుర్యోధనుని స్నేహం పొంది పాండవులను అవమానించేవాడు. అర్జునుడికి ధనుర్వేదం మీద ఉన్న ఆసక్తి వల్ల, అధ్యయనం, బలం, ప్రయత్నం వల్ల శిష్యులందరిలో గొప్పగా నిలిచేవాడు. ఉపదేశ సమయంలో అర్జునుడు సాటిలేని వాడని ద్రోణుడు భావించాడు. అలా వారందరికీ అస్త్రవిద్యను నేర్పాడు ద్రోణుడు. ద్రోణుడు నీటిని తీసుకురమ్మని శిష్యులందరికీ కమండలాలు ఇచ్చేవాడు. అశ్వత్థామకి మాత్రం ఒక కుండని ఇచ్చేవాడు. కమండలానికి పైన మూతి సన్నగా ఉంటుంది కాబట్టి నీరు నిండడానికి సమయం పడుతుంది. కుండకి మూతి వెడల్పుగా ఉంటుంది కాబట్టి త్వరగా నీరు నిండుతుంది. దాంతో అశ్వత్థామ అందరికంటే ముందు కుండని నీళ్లతో నింపేవాడు. అందరికంటే ముందే ఆశ్రమానికి తిరిగి వచ్చేవాడు. మిగిలిన వారు వచ్చేలోగా ద్రోణుడు తన కుమారుడికి ధనుర్విద్యలో ఏదో ఒక విశేషాన్ని నేర్పించేవాడు. అది గమనించిన అర్జునుడు ఒకరోజు వారుణాస్త్రంతో కమండలాన్ని నింపుకొని అశ్వత్థామతో పాటే ద్రోణుడి దగ్గరికి వచ్చాడు. అప్పుడు ద్రోణుడు అశ్వత్థామతో పాటు మేటి విలుకాడైన అర్జునుడికి కూడా అస్త్రవిద్యలలోని విశేషాలు అన్నీ నేర్పించాడు. అలా అర్జునుడు అశ్వత్థామతో సమానంగా ఉంటూ ఎందులోనూ తీసిపోయేవాడు కాదు. అర్జునుడు గురువుని సేవించడంలో కూడా పరిపూర్ణంగా ప్రయత్నం చేసేవాడు. అందుకే ద్రోణుడికి ప్రియ శిష్యుడయ్యాడు. ధనుర్విద్యలో నిరంతరం ఆసక్తితో అభ్యాసం చేస్తున్న అర్జునుడిని గమనించిన ద్రోణాచార్యుడు రహస్యంగా వంటవాడిని పిలిచి ఇలా చెప్తాడు. అర్జునుడికి ఎప్పుడూ చీకట్లో అన్నం పెట్టవద్దు అని అన్నాడు. అలాగే నేను నీకు ఈ విషయం చెప్పినట్లు కూడా అర్జునుడికి ఎప్పుడూ చెప్పవద్దు అని అన్నాడు. ఆ తర్వాత ఒకసారి అర్జునుడు రాత్రి సమయంలో అన్నం తింటుంటే పెద్ద గాలి వల్ల అక్కడ వెలుగుతున్న దీపం ఆరిపోయింది. అర్జునుడు భోజనం చేస్తూనే ఉన్నాడు. అప్పుడు అర్జునుని చెయ్యి చీకటిలో కూడా నోటిలోకే వెళ్ళింది. అది అభ్యాసం వలన జరుగుతున్న పని అని గ్రహించి అర్జునుడు రాత్రివేళ కూడా ధనుర్విద్యను అభ్యసించసాగాడు. అప్పుడు అర్జునుని అల్లెత్రాటి ధ్వనికి నిద్రపోతున్న ద్రోణుడు విని లేచి అర్జునుని దగ్గరికి వచ్చి కౌగిలించుకుని ఇలా చెప్తాడు. విలువిద్యలో లోకంలో మరెవరూ నీకు సమానులుగా కూడా నిలవలేనట్లు నిన్ను తీర్చిదిద్దుతాను అని చెప్పి ద్రోణుడు అర్జునుడికి ఏనుగులపై, గుర్రాలపై, రథాలపై, నేలపై నిలబడి యుద్ధం చేయడం నేర్పించాడు. తోమరాలను, ప్రాసాలను, శక్తులను ప్రయోగించడంలోనూ ఒక్కడే చాలా మందితో యుద్ధం చేయడంలో కౌరవులకు శిక్షణ ఇచ్చాడు ద్రోణుడు. ఆ తర్వాత నిషాదరాజైన హిరణ్యధన్వుని కొడుకు ఏకలవ్యుడు ద్రోణుని దగ్గరికి వచ్చాడు. ద్రోణుడు బోయవాడన్న కారణంగా ఏకలవ్యుణ్ణి శిష్యునిగా స్వీకరించలేదు. ఆయన దృష్టి అంతా కౌరవుల మీదనే ఉంది. అయితే ఏకలవ్యుడు ద్రోణునకు శిరసా పాదాభివందనం చేసి అరణ్యానికి వచ్చి మట్టితో ద్రోణుని ప్రతిమను చేసి దానిపైనే పరమోన్నతంగా ఆచార్యభావంతో తీవ్రమైన నియమాలను పాటిస్తూ ధనుర్విద్యని అభ్యసించడం ప్రారంభించాడు. అత్యంత శ్రద్ధతో తీవ్రమైన అభ్యాసంతో ఏకలవ్యుడు బాణాలను విడవడంలోనూ స్వీకరించడంలోనూ ఎంతో నైపుణ్యాన్ని సాధించాడు. తర్వాత ఒకసారి ద్రోణుడి అనుమతితో కౌరవ పాండవులు అందరూ రథాలపై వేటకు బయలుదేరారు. వేటకి అవసరమైన సామాగ్రిని తీసుకుని ఒక వ్యక్తి కూడా తన ఇష్ట ప్రకారం ఒక కుక్కను తీసుకుని ఒంటరిగా పాండవులననుసరించి వెళ్ళాడు. పాండవులందరూ వారి వారి పనుల్లో అటూ ఇటూ తిరుగుతూ ఉన్నారు. ఆ కుక్క మాత్రం తిరుగుతూ తిరుగుతూ ఏకలవ్యుని దగ్గరికి వెళ్ళింది. ఏకలవ్యుడు నల్లని శరీరం కలవాడు. శరీరమంతా మలినంగా ఉంది. జటలతో జింకతోలు ధరించి ఉన్నాడు. అలాంటి ఏకలవ్యుని చూసి ఆ కుక్క మొరుగుతూ అక్కడే నిలబడింది. అప్పుడు తన హస్తలాఘవాన్ని ప్రదర్శిస్తూ ఏకలవ్యుడు ఆ మొరిగే కుక్క ముఖం మీద ఒకేసారి 7 బాణాలను ప్రయోగించాడు. ముఖం నిండా బాణాలతో ఆ కుక్క పాండవుల దగ్గరకు వచ్చింది. దాన్ని చూసి పాండవులు ఎంతో ఆశ్చర్యపడ్డారు. ఏకలవ్యుని హస్తలాఘవాన్ని, శబ్దాన్ని అనుసరించి లక్ష్యాలను భేదించగల అపార నైపుణ్యాన్ని చూసి వారంతా సిగ్గుపడ్డారు. ఆ తరువాత ఏకలవ్యుని కోసం వెతుకుతూ పాండవులు అరణ్యంలో బాణాలు వేస్తున్న ఆ ఏకలవ్యుణ్ణి చూశారు. మొదటిసారి చూసినప్పటికీ ఇప్పటికీ ఏకలవ్యునిలో చాలా మార్పు వచ్చినందువల్ల పాండవులు అతనిని గుర్తించలేదు. నువ్వు ఎవరు, ఎవరి కొడుకువి అని ఏకలవ్యుణ్ణి అడిగారు. అప్పుడు ఏకలవ్యుడు ఇలా అన్నాడు. నేను నిషాదరాజైన హిరణ్యధన్వుని కొడుకును, విలువిద్యలో అభ్యాసం చేసిన వాడను, ద్రోణ శిష్యుడను అని చెప్పాడు ఏకలవ్యుడు. ఆ తర్వాత పాండవులు అరణ్యంలో జరిగిన ఈ అద్భుత వృత్తాంతాన్ని యథాతథంగా ద్రోణుడికి వివరించారు. అర్జునుడు ఏకలవ్యుణ్ణి తలుచుకుంటూ ఏకాంతంగా ద్రోణాచార్యుని దగ్గరికి వెళ్లి చనువుతో ఇలా అన్నాడు. ఆనాడు నన్ను కౌగిలించుకొని ప్రేమపూర్వకంగా నా శిష్యులలో నిన్ను మించిపోగలవాడు ఎవడూ ఉండడు అని తమరు నాతో అన్నారు. కానీ తమ శిష్యుడు నిషాద రాజకుమారుడు అయిన ఏకలవ్యుడు నన్ను లోకాన్ని మించిన వీరుడు ఎలా కాగలిగాడు అని అన్నాడు అర్జునుడు. అప్పుడు ద్రోణుడు ఏకలవ్యుని గురించి 2 గడియలు ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చాడు. అర్జునుడిని వెంటబెట్టుకుని ఏకలవ్యుని దగ్గరికి వెళ్ళాడు. మలిన శరీరంతో జటలు కట్టి నారబట్టలు వేసుకుని విల్లు చేత పట్టుకుని బాణాలను విసురుతున్న ఏకలవ్యుణ్ణి చూశాడు.
ఏకలవ్యుడు తన దగ్గరకు వస్తున్న ద్రోణాచార్యుని చూసి ఎదురు వెళ్లి పాదాలు పట్టుకొని నేలకు తల ఆనించి నమస్కరించాడు. ఆ తర్వాత యథావిధిగా ద్రోణుని పూజించి ఏకలవ్యుడు తనను ద్రోణుని శిష్యునిగా చెప్పి చేతులు జోడించి ద్రోణుని ముందు నిలబడ్డాడు. ఆ తర్వాత ద్రోణుడు ఏకలవ్యునితో ఇలా అన్నాడు. నువ్వు నా శిష్యుడివి అయితే నాకు గురుదక్షిణ ఇవ్వు అని అడిగాడు. ఆ మాట విని ఏకలవ్యుడు ఆనందంగా ఇలా అన్నాడు. నేను మీకు ఏమి ఇవ్వాలి? గురువుగా తమరు ఆదేశించండి. మీరు అడిగినది ఏదైనా సరే నేను ఖచ్చితంగా ఇస్తాను అని అన్నాడు. అప్పుడు ద్రోణుడు నీ కుడి చేతి బ్రొటనవేలు ఇవ్వు అని అడిగాడు. ద్రోణుని ఆ భయంకర మాటలు విని ఏకలవ్యుడు దిగులు పడకుండా ప్రసన్న ముఖంతో ఏమాత్రం ఆలోచించకుండా తన బొటనవేలిని ద్రోణుడికి ఇచ్చాడు. సత్యసంధుడైన ఏకలవ్యుణ్ణి చూసి ఆనందించిన ద్రోణుడు ఇక మీదట ఇలా అభ్యసించు అని ఏకలవ్యునికి ఒక మార్గాన్ని సూచించాడు. దానిని బట్టి ఏకలవ్యుడు మిగిలిన వేలతో బాణాన్ని ప్రయోగించాడు. కానీ అప్పుడు ఆ బాణం అంతకు ముందులా వేగంగా వెళ్ళలేదు. దాంతో అర్జునుడు సంతోషించాడు. ద్రోణుడు అర్జునుడికి ఇచ్చిన మాటను నిలబెట్టుకున్నాడు. అర్జునుడు ఎదురులేని వాడయ్యాడు. ఇంకా దుర్యోధనుడు, భీముడు గదాయుద్ధంలో మంచి శిష్యులయ్యారు. కానీ ఎప్పుడూ ఒకరిపై ఒకరు క్రోధంతో ఉండేవాళ్ళు. అశ్వత్థామ ధనుర్విద్యలో మెలకువలు తెలుసుకొని అందరినీ మించిపోయాడు. నకుల సహదేవులు కత్తి పట్టడంలో అందరినీ మించిపోయారు. యుధిష్ఠిరుడు రథంపై నిలబడి యుద్ధం చేయడంలో నేర్పు గడించాడు. కానీ యుధిష్ఠిరుడు ఈ విద్యలన్నిటిలో సముద్ర పర్యంతమున్న భూమండలంలో రథశ్రేష్ఠులందరిలో శ్రేష్ఠుడిగా ప్రసిద్ధికెక్కాడు. బుద్ధి, ఏకాగ్రత, బలం, ఉత్సాహం బాగా ఉన్నందువల్ల అర్జునుడు సర్వ అస్త్ర విద్యల్లో ఆరితేరాడు. అలా భీమసేనుడు బలంలో మిన్న. దురాత్ములైన ధార్తరాష్ట్రులు వారిని చూసి సహింపలేకపోయారు. ధనుర్విద్యలో, అస్త్రవిద్యల్లో అందరూ శిక్షణ పొందిన తర్వాత ద్రోణుడు వారందరినీ ఒకచోట చేర్చి అస్త్ర ప్రయోగాన్ని పరీక్షించాలి అనుకున్నాడు. ఆ ద్రోణుడు శిల్పుల చేత ఒక గ్రద్ద బొమ్మను చేయించి దానిని వారికి తెలియకుండా ఒక చెట్టు కొమ్మపై పెట్టించాడు. ఆ తర్వాత కౌరవులను, పాండవులను అందరినీ పిలిచి, మీరందరూ ధనుస్సులను తీసుకుని ఆ చెట్టు మీద ఉన్న గ్రద్దను గురి చూసి బాణాలతో ఎక్కుపెట్టి నిలబడండి. నేను చెప్పిన వెంటనే దాని తలను పడగొట్టాలి. ఒక్కొక్కరిని విడివిడిగా ఆదేశిస్తాను. నేను చెప్పిన విధంగా చేయండి అని అన్నాడు ద్రోణుడు. ఆ తర్వాత ద్రోణుడు ముందుగా యుధిష్ఠిరుడిని పిలిచి, ముందుగా బాణాన్ని సంధించు, నేను చెప్పిన తర్వాత వదులు అని అన్నాడు. యుధిష్ఠిరుడు గురువు చెప్పినట్లుగా వింటిని తీసుకుని గ్రద్దకు గురిపెట్టి నిలబడ్డాడు. అప్పుడు ద్రోణుడు మళ్ళీ, రాజకుమారా, చెట్టు పైనున్న గ్రద్దను చూడు అని అన్నాడు. యుధిష్ఠిరుడు చూస్తున్నాను అని చెప్పాడు. అప్పుడు ద్రోణుడు మళ్ళీ, ఇప్పుడు చెట్టును, నన్ను, నీ సోదరులను కూడా చూస్తున్నావా అని అడిగాడు. యుధిష్ఠిరుడు చెట్టును, తమను, సోదరులను, గ్రద్దను కూడా చూస్తున్నాను అని చెప్పాడు. ఆ సమాధానాన్ని విని ద్రోణుడు చిరాకు పడుతూ నిందిస్తూ, తప్పుకో, ఈ లక్ష్యాన్ని నువ్వు భేదించలేవు అని అన్నాడు.
ఆ తర్వాత దుర్యోధనుడిని అడిగాడు. దుర్యోధనుడు కూడా యుధిష్ఠిరుడు లాగానే సమాధానం చెప్పాడు. ఆ తర్వాత కౌరవులు అందరినీ, భీముడిని, మిగిలిన శిష్యులందరినీ అడిగాడు. అందరూ యుధిష్ఠిరుడు చెప్పినట్లుగానే మిమ్మల్ని, చెట్టును, గ్రద్దను కూడా చూస్తున్నాను అని అన్నారు. ఆ తర్వాత ద్రోణుడు నవ్వుతూ అర్జునుడితో, ఇప్పుడు నువ్వు భేదించాలి, లక్ష్యానికి గురిపెట్టు అని అన్నాడు. నేను చెప్పిన వెంటనే బాణాన్ని వదలాలి అని అన్నాడు ద్రోణుడు. ద్రోణుడు చెప్పగానే అర్జునుడు ధనస్సును లాగి గ్రద్దకి గురిపెట్టి నిలబడ్డాడు. ద్రోణుడు అందరినీ అడిగినట్లుగానే ఆ గ్రద్దను, నన్ను, చెట్టును కూడా చూస్తున్నావా అని అడిగాడు. అప్పుడు అర్జునుడు గ్రద్దని మాత్రమే చూస్తున్నాను, చెట్టుని కాని తమరిని కాని చూడడం లేదు అని అన్నాడు. అప్పుడు ద్రోణుడు సంతోషించి గ్రద్దను చూస్తున్నట్లయితే దాని శరీరం ఎలా ఉందో చెప్పు అని అన్నాడు. అప్పుడు అర్జునుడు తలను మాత్రమే చూస్తున్నాను, శరీరం కనిపించడం లేదు అని అన్నాడు. అర్జునుడు అలా అనగానే ఆనందంతో ద్రోణుడికి శరీరం పులకించింది. వెంటనే ద్రోణుడు బాణం వదులు అని అర్జునుడిని ఆదేశించాడు. అర్జునుడు బాణం వదిలాడు. ఆ వాడి అయిన బాణంతో చెట్టు పైనున్న పక్షి తల నేల కూలింది. వెంటనే ద్రోణుడు అర్జునుడిని కౌగిలించుకుని ద్రుపదుని అనుచరులతో సహా అర్జునుడు యుద్ధంలో ఓడించగలడు అని నమ్మాడు. ఆ తర్వాత కొంతకాలానికి ద్రోణుడు శిష్యులతో కలిసి స్నానానికై గంగా నదికి వెళ్ళాడు. ద్రోణుడు నీటిలో లోతుగా వెళ్ళిన తర్వాత నీటిలో తిరుగుతున్న ఒక బలిష్టమైన మొసలి కాల ప్రభావంతో ద్రోణుడి పిక్కను పట్టుకుంది. ద్రోణుడు స్వయంగా తనను తాను విడిపించుకోగలిగినా కూడా మొసలిని చంపి నన్ను విడిపించండి అని శిష్యులని ఆదేశించాడు. ఆ మాట పూర్తవ్వక ముందే అర్జునుడు 5 తిరుగులేని బాణాలతో నీట మునిగి ఉన్న ముసలిని కొట్టాడు. మిగిలిన శిష్యులంతా దిక్కుతోచక ఎక్కడివారు అక్కడే నిలబడిపోయారు. అర్జునుడు సమయోచితంగా ప్రవర్తించడాన్ని చూసి ద్రోణుడు అర్జునుడిని సర్వోత్తమ శిష్యునిగా భావించాడు. ఆ మొసలి అర్జునుడి బాణాల తాకిడికి మరణించింది. అప్పుడు ద్రోణుడు అర్జునుడికి బ్రహ్మ శిరోనామకాస్త్రాన్ని ఇచ్చాడు. ద్రోణుడు అర్జునుడితో ఇలా అంటాడు, నీకు బ్రహ్మ శిరోనామకాస్త్రాన్ని ప్రయోగ ఉపసంహార రహస్యాలతో పాటు ఇస్తాను. ఇది చాలా విశిష్టమైనది. దీనిని ధారణ చేయడం కూడా చాలా కష్టం. ఎట్టి పరిస్థితుల్లోనూ దీనిని మానవులపై ప్రయోగించరాదు. అల్ప తేజస్కుల మీద దీనిని ప్రయోగిస్తే ప్రపంచాన్ని దహించి వేస్తుంది. లోకంలో ఇది అసాధారణమైన అస్త్రం. మనసును, ఇంద్రియాలను నిగ్రహించుకుని దీనిని ధారణ చెయ్యి. ఇంకొక మాట, యుద్ధంలో మానవుడు కానీ శత్రువు కానీ ఎవరైనా నిన్ను బాధించినప్పుడు వాడిని చంపడానికి నువ్వు ఈ అస్త్రాన్ని ప్రయోగించాలి అని అన్నాడు ద్రోణుడు. అర్జునుడు సరే అని అంజలి ఘటించి ఆ మేటి అస్త్రాన్ని స్వీకరించాడు. ద్రోణుడు మళ్ళీ లోకంలో నీ సాటి రాగల విలుకాడు ఎవడూ ఉండడు అని అన్నాడు అర్జునుడితో. అస్త్ర విద్యాభ్యాసాన్ని ముగించిన పాండవులు కౌరవులను చూసి కృపాచార్యుడు, సోమదత్తుడు, బహ్లీకుడు, భీష్ముడు, వ్యాసుడు, విదురుడు దగ్గర ఉన్న సమయంలో ద్రోణుడు ధృతరాష్ట్ర మహారాజుతో ఇలా అంటాడు. రాజా, నీ కుమారుల అధ్యయనం పూర్తయింది. తమ అనుమతితో వారు తమ విద్యను ప్రదర్శిస్తారు అని అన్నాడు. అప్పుడు ధృతరాష్ట్రుడు పరమానందపడి ఇలా అన్నాడు. భరద్వాజ, తమరెంతో ఘనకార్యం చేశారు. అస్త్ర విద్యా ప్రదర్శనకై అనువైన సమయాన్ని, ప్రదేశాన్ని, నిర్వహించవలసిన విధానాన్ని నిర్ణయించి నాకు చెప్పండి. నేను ఆ విధంగా ఏర్పాటు చేయిస్తాను. నేను అంధుడనైనందుకు బాధపడుతున్నాను. కానీ అస్త్ర విద్యా ప్రదర్శనకై ఒకరినొకరు మించిపోయే ప్రయత్నం చేసే నా కుమారులను ఇతరులు చూడడం వారి అదృష్టం అని అన్నాడు ధృతరాష్ట్రుడు. ఆ తర్వాత ధృతరాష్ట్రుడు విదురునితో ద్రోణాచార్యులు చెప్పినట్లు చెయ్యి అని అన్నాడు. విదురుడు ద్రోణుడితో పాటు వెళ్లి రంగమంటపానికై స్థలాన్ని ఎంపిక చేశారు. సమతలమైన పొదలు లేని ఉత్తర దిక్కుకు పల్లంగా ఉన్న స్థలాన్ని నిర్ణయించి మంచి నక్షత్రం గల తిథిలో వాస్తు పూజ జరిపించాడు. ద్రోణుడు వాస్తు పూజ కార్యక్రమాన్ని ముందే అందరికీ చెప్పి ఆహ్వానించాడు. ఆ తర్వాత మహాశిల్పులతో రంగభూమిపై వాస్తు శాస్త్రం ప్రకారం యథావిధిగా విశాలమైన ప్రేక్షాగృహాన్ని చక్కగా సమకూర్చాడు. రాజు, అంతఃపుర కాంతలు కూర్చుని చూడడానికి అన్ని విధాల అస్త్రశస్త్రాలతో కూడిన భవనాన్ని ఏర్పాటు చేశారు. జానపదులు తాము కూర్చొని తిలకించడానికి వీలుగా ఎత్తైన పెద్ద పెద్ద మంచెలను ఏర్పాటు చేశారు. విలువైన పల్లకీలను కూడా తయారు చేయించారు. ఆ తర్వాత ముందుగా నిర్ణయించిన రోజు ధృతరాష్ట్రుడు మంత్రులతో పాటు భీష్ముని, కృపుని, సోమదత్తుని, ఇతర కౌరవులను, మంత్రులను వెంటబెట్టుకుని నగరానికి బయట ఉన్న ఆ ప్రేక్షాగృహానికి వచ్చారు. ఆ ప్రేక్షాగృహం ముత్యాలతో, వైఢూర్యాలతో, మణులతో స్వర్ణమయమై దివ్యంగా అలంకరింపబడి ఉంది. గాంధారి, కుంతి అంతఃపుర కాంతలు ఆభరణాలు ధరించి దాసదాసీజనంతో కలిసి ఆనందంగా దేవకాంతలు మేరు పర్వతంపై నిలబడినట్లు మంచెలపైకెక్కి కూర్చున్నారు. కౌరవుల అస్త్రవిద్యా నైపుణ్యాన్ని చూడాలని బ్రాహ్మణులు, క్షత్రియులతో పాటు నాలుగు వర్ణాల వారు నగరం నుండి అక్కడికి వచ్చారు. క్షణకాలంలో పెద్ద జన సముదాయం అక్కడ గుమికూడింది. అలా కౌరవుల అస్త్రవిద్యా ప్రదర్శనకి రంగం సిద్ధం చేశారు. కౌరవులు విద్యా ప్రదర్శన ఎలా చేశారు, ఎవరెవరు ఏ ఏ విద్యను ప్రదర్శించారు అనేది రేపు చూద్దాం. ఇక్కడ ఇంకొక విషయం, ద్రోణుడి అస్త్రవిద్యా బోధనలో పక్షపాతం కనిపించిన ఒక రాజ గురువుగా తన రాజ్య రక్షణ కోసం అత్యుత్తమ వీరుడిని తయారు చేయడం ఆయన బాధ్యత. అలాగే ద్రుపదుడిపై తన పగను తీర్చుకోవడానికి కూడా ఆయనకి ఒక ఉత్తమ శిష్యుడు కావాలి. దానికి ఆయన ఎంచుకున్నది అర్జునుడిని. అలాగే ద్రోణుడు అర్జునుడితో నిన్ను సాటిలేని విలుకాడిని చేస్తాను అని పదే పదే అర్జునుడికి మాట ఇచ్చాడు. ఆ మాట నిలబెట్టుకోవడానికి ద్రోణుడు ఏకలవ్యుడి బొటనవేలుని అడిగాడు. ఒక కోణంలో చూస్తే ఇది ఖచ్చితంగా అన్యాయమే. కానీ అర్జునుడు నన్ను గొప్ప విలుకాడిని చేస్తాను అని అన్నారు కదా, మరి ఏకలవ్యుడు ఎలా అంత గొప్ప విలుకాడు అయ్యాడు అని అడగడం వల్ల, ద్రోణుడు అర్జునుడికి ఇచ్చిన మాట కోసం, అప్పుడు ఉన్న పరిస్థితుల వల్ల ద్రోణుడు అంత కఠిన నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది. కానీ బొటనవేలు కోల్పోయినా సరే ఏకలవ్యుడు మరో పద్ధతిలో బాణాలు వేయడం నేర్చుకోవడం అతని మానసిక ధైర్యానికి నిదర్శనం. అలాగే నేటి పోటీ ప్రపంచంలో కూడా వసతులు లేకపోయినా ఏకలవ్యుడు లాంటి పట్టుదల ఉంటే ఎవరు మనల్ని ఆపలేరు. విద్య కంటే గొప్పది గురుభక్తి మరియు వ్యక్తిత్వం అని ఏకలవ్యుడు తన త్యాగం ద్వారా నిరూపించాడు. కాబట్టి ఈ విషయంలో మీరేమనుకుంటున్నారో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్‌కి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. జై.